హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు ట్రెండింగ్లో ఉన్న cut work హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా అనేది మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా చూద్దాం ఈరోజు. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను పేపర్ స్టిఫ్ని ఇలా కట్ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు పెట్టి పొడవు అనేది మన హ్యాండ్కి సరిపడా తీసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి పేపర్ స్టిఫ్ అనేది. చూడండి, ఇలా కట్ చేసుకుంటే మనకి క్రాస్ అనేది నీట్గా తిరుగుతుందన్నమాట, కట్ వర్క్ లాగా. ఇప్పుడు వచ్చేసి దీని పొడవు నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ మీద వే పెట్టుకొని ఇలా చూపించిన విధంగా చూడండి, ఇలాగా హ్యాండ్ మీద పైన పార్ట్ వైపే, పైన ఒరిజినల్ పైనే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇలా క్రాస్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ పోవాలి హ్యాండ్ మొత్తం. చూడండి, అలా స్టిచ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా నీట్గా స్టిచ్ చేసుకోవాలి, జరగకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. లేదంటే మీకు క్లాత్ జరుగుతుంది అనే పని అయితే లైనింగ్కి ఈ పేపర్ స్టిఫ్ అనేది ఐరన్ కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా స్టిక్ అవుతుంది కాబట్టి మనం ఈజీగా స్టిచ్ చేసుకుంటానికి కూడా బాగుంటుంది. నేనేంటంటే ఇలానే స్టిచ్ చేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇలా మొత్తం అంతా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి క్రాస్ వచ్చిన దగ్గరల్లా. కట్ వర్క్ అనేది మనకి ఈజీగా తిరుగుతుంది ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం రివర్స్ చేసుకుందాం ఇలాగా.
చూడండి, మొత్తం ఇట్లా రివర్స్ చేసుకోండి. తర్వాత దీనిపైన ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది లెగవకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, మనం ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఈ కట్ వర్క్ హ్యాండ్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా చూపించాను మీకు. మనం ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. రౌండ్ కానీ ఇలా సమోసా షేప్లో కానీ అలా. మీకు ఈ హ్యాండ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఈ వీడియో చూసి వెళ్ళే ముందు చూడండి హ్యాండ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే.